కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడలకు ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్స్, హాస్టల్స్ లను ఏర్పాటు చేస్తున్నామని స్పోర్ట్స్ అకాడమీ రాష్ట్ర చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు. ఆర్మూర్లో జరుగుతున్న నలభై ఆరవ హ్యాండ్బాల్ టోర్నీ ముగింపు కార్యక్రమంలో స్పోర్ట్స్ అకాడమీ రాష్ట్ర చైర్మన్ శివసేనారెడ్డి పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన అనంతరం చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యం కల్పిస్తోందని తెలిపారు. రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్స్, హాస్టల్స్ లను ఏర్పాటు చేస్తున్నామని స్పోర్ట్స్ అకాడమీ రాష్ట్ర చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని మినీ స్టేడియంలో నలభై ఆరవ హ్యాండ్బాల్ బాలికల రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ క్రీడల ముగింపు సమావేశం హ్యాండ్బాల్ జిల్లా అధ్యక్షుడు గంగా మోహన్ చక్రు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత క్రీడాకారులకు కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. రాష్ట్రంలో కొత్తగా రెండు స్పోర్ట్స్ స్కూల్స్ లను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా క్రీడాకారుల కోసం స్పోర్ట్స్ హాస్టల్స్ లను ఏర్పాటు చేస్తున్నామని ఆయన ప్రకటించారు. దేశంలోనే క్రీడలలో తెలంగాణ అగ్రగామిగా ఉండడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. దీనికి గాను క్రీడాకారులకు అవసరమయ్యే సౌకర్యాలతో పాటు స్టేడియంలను నిర్మిస్తున్నట్లు వివరించారు. ఆర్మూర్ మినీ స్టేడియంలో సౌకర్యాల కోసం డిఎస్ఓ పరిశీలించి ప్రతిపాదనలు పంపిస్తారన్నారు. దీనికి అవసరమయ్యే పది లక్షలను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆర్మూర్లో ఎకరంన్నర స్థలాన్ని ఇస్తే మూడు కోట్ల యాభై లక్షలతో ఇంటర్నేషనల్ స్థాయిలో స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ స్థలం పట్టణానికి మధ్యలో ఉంటే అందరికీ అందుబాటులో ఉంటుందన్నారు. గ్రామీణ ప్రాంతాల క్రీడాకారులైన దీప్తి, నిఖత్ జరీనాలు అంతర్జాతీయ స్థాయి క్రీడలలో ఆడి రాణించి రాష్ట్రం పేరు నిలబెట్టారన్నారు. కింది స్థాయి నుంచి వచ్చిన క్రీడాకారులై క్రీడల్లో రాణిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ప్రతిభ కనబరచాలని ఆయన సూచించారు. మినీ స్టేడియంలోని ఇండోర్ స్టేడియంలో సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆర్మూర్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద పన్నెండు కోట్లతో అధునాతన స్టేడియం క్రీడాకారుల కోసం నిర్మిస్తామన్నారు. ఆర్మూర్ ప్రాంతం క్రీడలకు పుట్టినిల్లని చెప్పారు. ఈ ప్రాంతం నుంచి ఎందరో క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో ఆడి రాణించారని వివరించారు. ప్రస్తుతం ఉన్న మినీ స్టేడియం అభివృద్ధికి నిధులు కేటాయించాలని ఆయన కోరారు. అనంతరం రాష్ట్ర స్థాయి బాలికల హ్యాండ్బాల్ పోటీలలో విన్నర్ గా ఆదిలాబాద్, రన్నర్ గా మహబూబ్ నగర్, తృతీయ స్థానంలో నిలిచిన వరంగల్ జట్లకు షీల్డ్లతో పాటు మూడు మెడల్స్ మళ్ళీ అనంతరం రాష్ట్ర స్థాయి బాలికల హ్యాండ్బాల్ పోటీలలో విన్నర్ గా ఆదిలాబాద్, రన్నర్ గా మహబూబ్ నగర్, తృతీయ స్థానంలో నిలిచిన వరంగల్ జట్లకు షీల్డ్లతో పాటు మెడల్స్, ప్రశంసా పత్రాలను అందజేశారు. స్పోర్ట్స్ అకాడమీ రాష్ట్ర చైర్మన్ శివసేనారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ incharge Vinay Reddy, municipal chairperson Vannel Devi Lavanya Srinivas, market committee chairman Saibaba గౌడ్లకు పుష్పగుచ్చం ఇచ్చి శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మున్నుభాయ్, మాజీ వైస్ చైర్మన్ లింగారెడ్డి, కౌన్సిలర్లు లిఖి శంకర్, ఇలియాస్, అతిక్, హ్యాండ్బాల్ రాష్ట్ర కార్యదర్శి శ్యామల పవన్, చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్, విద్యా హైస్కూల్ కరెస్పాండెంట్ విద్యా ప్రవీణ్, నాయకులు పండిత్ పవన్, ముఖ్యర విజయ్, మహిపాల్, చిట్టిరెడ్డి, భూపేందర్, హ్యాండ్బాల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సురేందర్, కోశాధికారి గట్టడి రాజేష్, పేట జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు రమణ, వివిధ జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు, డిస్టిక్ హ్యాండ్బాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు చక్రు గంగామోహన్ గారికి, ఈరోజు forty six Telangana state level junior girls inter district handball championship two thousand twenty four కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు అన్న వినయన్న గారికి, వినయరెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ లామ్యా అయ్యప్ప శ్రీను గారికి, వైస్ చైర్మన్ మున్నా గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారికి, హ్యాండ్బాల్ అసోసియేషన్ శ్యామ్ గౌడ్ గారికి, అదేవిధంగా స్టేట్ హ్యాండ్బాల్ సెక్రటరీ పవన్ కుమార్ గారికి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మహిపాల్ గారికి, విజయ్ గారికి, కార్యదర్శి సురేందర్ గారికి, దీపక్ గారికి, ఇంద్రుడు పెంట ఇంద్రుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి హ్యాండ్బాల్ అసోసియేషన్ సభ్యులకి, వేదిక ముందున్నటువంటి పత్రికా మిత్రులకి, స్పోర్ట్స్ మెన్స్ అందరికీ పత్రికా నమస్కారాలు. ఆర్మూరు నియోజకవర్గంలో ఇంత గొప్పగా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరొక్కసారి హ్యాండ్బాల్ అసోసియేషన్కి నమస్కారాలు తెలియజేస్తూ, ఆర్మూర్ నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో గతంతో పోలిస్తే ఈ సంవత్సరంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక స్పోర్ట్స్ అథారిటీ పరుగులు పెడతా ఉంది. ఎవరెవరైతే విద్యార్థులకు కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించడమే ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ లక్ష్యంగా తీసుకుంది. మీ అందరికీ తెలుసు, ఏ రోజైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట మేము కాన్సన్ట్రేషన్ చేసింది స్పోర్ట్స్ స్కూల్స్ మీద, హాస్టల్స్ మీద, దాని తర్వాత అకాడమీస్ మీద. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూడే మూడు స్కూళ్ళు ఉన్నాయి: నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, హకీంపేట్. ఇప్పుడు కొత్తగా మరొక రెండు స్కూళ్ళను వెంటనే శాంక్షన్ చేస్తున్నాం. వీటన్నింటినీ యూనివర్సిటీ ఏర్పాటయ్యే లోపే, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపే ఈ స్కూల్స్ కూడా ఓపెన్ కాబోతున్నాయని మీ అందరికీ తెలియజేస్తాం. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ అకాడమీస్ ఏర్పాటు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో హాస్టల్స్ ఉండేటివి, స్పోర్ట్స్ హాస్టల్స్. ఆ స్పోర్ట్స్ హాస్టల్స్ నిర్వీర్యం అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ స్పోర్ట్స్ హాస్టల్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొని వచ్చి మళ్ళీ విద్యార్థులకు అన్ని ఫెసిలిటీస్ కల్పించి మళ్ళీ తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్థాయిలో ఉంచే విధంగా ఈరోజు స్పోర్ట్స్కు కసరత్తులు ముందుకు జరుగుతా ఉన్నాయని అందరికీ తెలియజేస్తాం. ఇందాక వినయన్న వచ్చేటప్పుడు మేమందరం ఒక గ్రౌండ్ చూసి వచ్చినాం. కేవలం మాకు ఆడుకోవడానికి ఇది ఒకటే గ్రౌండ్ ఉంది, ఇంకా గ్రౌండ్ కూడా లేవు అని చెప్పింది. వెంటనే ఇప్పుడు ఇందాక ఈ రెండు గ్రౌండ్స్ ఏదో రిపేర్ ఉన్నాయి, దానికి ఏదో టెన్ ల్యాక్స్ కావాలన్నారు. రేపే మీ దగ్గరికి డివైఎస్ఓ గారు వస్తారు, దాన్ని వెరిఫికేషన్ చేస్తాడు. వారం లోపు ఈ స్పోర్ట్స్కి సంబంధించింది ఏమేమి కావాలనో దాని బడ్జెట్ క్లియర్ చేసి వన్ మంత్లో ఈ రెండు బిల్డింగ్స్ ఏవేవైతే దాని రెనోవేషన్కి వెంటనే శాంక్షన్ చేస్తాము కూడా మీ అందరికీ మాటిస్తాను.
గ్రౌండ్ కావాల్సినటువంటిది మినీ స్టేడియం ఇక్కడ ప్రపోజల్ పెట్టవచ్చు. సిటీలో అయ్యి ఉండింటే ఆ గ్రౌండ్ ఒకవేళ సిటీలో అయి ఉన్నా లేకపోతే ఇదే గ్రౌండ్లో ఏదన్నా మళ్ళీ ప్లేస్ ఏమైనా ఇవ్వగలుగుతారేమో చూసుకోండి. మున్సిపల్ చైర్మన్ గారు వినయన్న మీరు ఆలోచించి ఒకసారి కలెక్టర్ గారికి పంపితే మా డివైఎస్ఓ ఎస్టిమేషన్ పంపిస్తా. One and half acre land ఇట్లా ఇక్కడ ఇవ్వగలిగితే సిటీలో.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క క్రీడల్లో పాల్గొన్న నైన్టీన్ ఇయర్స్ లోపు మహిళలకి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదే రకంగా ముఖ్యంగా మన శివసేనారెడ్డి గారిని ఇక్కడికి పిలవడం గత నెల పదిహేను రోజుల నుంచి అన్నతో మాట్లాడుతున్నా. అదృష్టానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి, అంటే మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం ఈ రోజు నుంచి మొట్టమొదటి రోజు ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం కూడా చాలా శుభసూచకం. అట్లనే ఆర్మూర్లో ముఖ్యంగా ఏ క్రీడలైనా కానీ ప్రతి దానికి ఇది ఒక స్టేడియమే ఉంది కనుక ఇంకొక స్టేడియం కూడా అవసరం అని చెప్పి పిప్రికి వెళ్తున్న క్రమంలో అక్కడ పిప్రి దగ్గర ఒక పన్నెండు ఎకరాలని కూడా అన్నగారికి చూపెట్టడం జరిగింది. దానికి కూడా నిధులు ఇస్తామని కూడా అన్నగారు హామీ ఇవ్వడం జరిగింది. వస్తున్న క్రమంలో మనకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి స్విమ్మింగ్ పూల్ మీకు కావాలంటే కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు అని అన్నగారు ఒక రెండు ఎకరాలు మనకి లోకల్లో మున్సిపల్లో అందరికీ అందుబాటులో ఉండే ఏదైనా అనువైన ఒక రెండు ఎకరాలు ఉంటే చూడండి, దానికి కూడా రెండు ఎకరాలకి సుమారు రెండున్నర కోట్ల వరకు అయ్యే విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో కూడిన స్విమ్మింగ్ పూల్ కూడా ఇస్తానని కూడా చెప్పారు. దాన్ని.
పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నగారికి, Telangana sports authority chairman Shiva Sena Reddy అన్నగారికి, అలాగే హ్యాండ్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు చక్రు అన్నగారికి, గౌరవ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, గౌరవ వ్యాయామ ఉపాధ్యాయులకు, అలాగే వేదికలు అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇటువంటి రాష్ట్ర స్థాయి క్రీడలు మన ఆర్మూర్ పట్టణంలో నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు మా వంతు ప్రత్యేక ధన్యవాదాలు. మామూలుగా తల్లిదండ్రులు తమ పిల్లలను చదువుల వైపు తప్ప ఆటల వైపు ఎంకరేజ్ చేయరు. ముఖ్యంగా ఆడపిల్లలను అస్సలు ఎంకరేజ్ చేయరు. మరి మీరందరూ అటువంటి పరిస్థితులు దాటుకొని రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనేలా ఇక్కడి వరకు వచ్చారంటే చాలా గొప్ప విషయం. అందుకు మీ అందరినీ అభినందిస్తున్నాను. మన నిజామాబాద్ నుండి కూడా రెండు వేల ఇరవై రెండులో ఇస్తాంబుల్లో జరిగిన వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో నిఖత్ జరీన్ అనే అమ్మాయి.